నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 24 డివిజన్ కనుపర్తిపాడుకు చెందిన సిపిఎం నేతలు భీమతాటి సుధాకర్, భీమతాటి సుధీర్ వారి మిత్ర బృందం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గీతారెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడల యువత, మహిళలు, రైతులు పెద్ద ఎత్తున వివిధ వర్గాల వారు తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ముందుకు వస్తున్నారని కోటంరెడ్డి తెలిపారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున చేరికలు. మొత్తం 26 డివిజన్లుంటే 11 డివిజన్ల నుంచి పెద్ద ఎత్తున ఇతర పార్టీ నేతల చేరికలు. ముఖ్యంగా ఈరోజు ఇప్పుడు 24వ డివిజన్ కనుపర్తిపాడు చెందినటువంటి భీమతాటి సుధాకర్, వారి సోదరుడు భీమతాటి సుధీర్, వారి మిత్రబృందం, బంధుమిత్రులందరూ కూడా కనుపర్తిపాడు గ్రామం నుంచి 24వ డివిజన్ కనుపర్తిపాడు గ్రామం నుంచి పెద్ద ఎత్తున విచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరడం నాకు చాలా సంతోషంగా ఉంది. భీమతాటి సుధాకర్ దాదాపు 25 ఏళ్లుగా ఆ గ్రామ రాజకీయాల్లో చాలా చురుగ్గా ఉన్నారు. ఈనాడు తాను ఒక నిర్ణయం తీసుకుని ఈ ఎన్నికల వేళ నాకు అండగా నిలవాలా, తెలుగుదేశం పార్టీ జనసేనకు అండగా నిలవాలా అని మంచి మనసు చేసుకుని మిత్రులందరితో మాట్లాడి, బంధువులందరితో మాట్లాడి ఎన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ జనసేనని గెలిపించేదానికి ప్రయత్నాలు చేయాలో అన్నీ చేయాలా అన్న ఉద్దేశంతో ఒక మంచి మనసుతో పార్టీలోకి వచ్చిన భీమతాటి సుధాకర్ని మనస్ఫూర్తిగా కండువాతో స్వాగతిస్తూ భీమతాటి సుధాకర్కి అదేవిధంగా వారి మిత్ర బృందానికి భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నా పరంగా అన్ని రకాల గౌరవం లభిస్తుందని తెలియజేస్తూ ఇంకా కూడా చేరికలు ఉన్నాయి. ఈరోజు సాయంకాలం మరో కొన్ని డివిజన్లలో చేరికలు ఉన్నాయి. అదేవిధంగా పెద్ద ఎత్తున రాబోయే వారం రోజుల్లో కూడా పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలోకి కొంతమంది కీలక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేరబోతున్నారు.